ఆ, అది షార్ట్ కావాలి.
ఓపెన్ చేసి నువ్వే చదవాలి తర్వాత. తెలుగులో.
వీడియోనా? వీడియో తీస్తున్నాడు కింద షార్ట్ షార్ట్ కావాలంటే ఇది ఆ?
ఓకే, తెలుగు చదువుతావా కవిత, పాట పాడతావా?
దీని ఏం కుట్టకు, దీని అయిపోతుంది అది. ఆ?
లే, లే, లే.
ఉమ్.
పదాలు మాట్లాడితేనే అది పా- పాట అయిపోతుంది.
ఏం సార్?
కొత్త పదాలు.
వీడియో తీస్తూ మధ్యలో షార్ట్స్.
సో మైక్ తీసుకో, అందరికి వినపడాలి కదా.
సార్ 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 మీరు మీరు ఉన్నారు సార్, నేను చదువుతాను సార్. నిత్య చైతన్య స్ఫూర్తి శ్రీ ఓం ప్రకాష్ గగ్గర్ సార్. సార్ తెలుగులో అర్థమవుతుందని మీ అందరికీ తెలుగులో రాసుకొని వచ్చాను. యాక్చువల్గా హిందీలో కూడా సేమ్ మ్యాటర్ ఉంది. సాంకేతిక విద్యలో పట్టభద్రులై క్యాప్సన్ గ్యాస్ ఎక్విప్మెంట్ ప్రైవేట్ లిమిటెడ్లో ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించి ట్రైనీ ఇంజనీర్గా సేవలందిస్తూ అంచెలంచెలుగా వృత్తిలో ఎదుగుతూ సీనియర్ జనరల్ మేనేజర్ స్థాయికి చేరిన మేధావి అసామాన్యులు శ్రీ ఓం ప్రకాష్ గగ్గర్ సార్. తన దగ్గర చేరిన వారిని ఆదరిస్తూ ఆప్యాయంగా పలకరిస్తూ నైపుణ్యాలు మెరుగుపరుచుకునేలా దిక్సూచిలా నిలుస్తూ వారి అభ్యున్నతికి కృషి చేస్తూ సౌమ్యత, శాంతం, వినయం, విధేయత పదాలకు అర్థం తానే నిలిచిన మహోన్నత వ్యక్తిత్వం శ్రీ ఓం ప్రకాష్ గగ్గర్ సార్ సొంతం. చేస్తున్న పని పట్ల నిబద్ధత, చేపట్టిన పని ఏదైనా విజయం సాధించే వరకు విశ్రమించని ధీరత్వం, కాలం ఏదైనా శ్రమయేవ జయతే, hard work is the path to the success అన్నట్లుగా పోరాడి సాంకేతిక సమస్యలు పరిష్కరించే వరకు పోరాడే ధీరత్వం శ్రీ గగ్గర్ సార్ జీవన విధానం. పెద్దవారి పట్ల వినమ్రుడై తన సహోద్యోగులతో బాస్గా కాకుండా స్నేహంగా మసులుకునే పద్ధతి సదా ప్రశంసనీయం. సార్, మీ దగ్గర మీ శిష్యరికంలో ఎదిగిన నేను, మా స్నేహితుడు బాలకృష్ణ, నేనే కాకుండా నా తోటిగా పనిచేసే వాళ్ళందరూ సైతం మీరు అందించిన స్ఫూర్తి చాలా గొప్పది సార్. పదవీ విరమణ తర్వాత మీరు మరింత ఆనందంగా జీవించాలని, మీరు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని, ఉన్నతంగా ఉత్తమంగా జీవనం సాగించాలని మనస్ఫూర్తిగా అభిలషిస్తున్నాం. This is from our Capsons family sir. Thanks a lot sir.
చాలా బాగా రాశారు మోహన్ అండ్ బాలకృష్ణ, సో గ్రేట్. సో మొత్తం క్యాప్సూల్స్ ఫ్యామిలీ తరఫున రాసినట్టు భావిస్తున్నాము మేమంతా. చాలా కృతజ్ఞతలు. Thank you so much.
Next ఇంకా.